నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు గన్నోజు బాబీదేవ్ మాట్లాడుతూ క్యాంపు ఆఫీస్ ఇచ్చింది ప్రజల సమస్యల కోసం, కాంగ్రెస్ పార్టీ అడ్డా కాదు, సెటిల్మెంట్లకు అడ్డాగా మారింది. కల్వకుర్తి ఎమ్మెల్యే మీరు వచ్చి 20 నెలలు పూర్తయింది, కానీ ఇంతవరకు విద్యార్థుల కోసం ఒక గ్రంథాలయాన్ని కట్టలేకపోయారు. గ్రంథాలయం పక్కనే బెల్ట్ షాపులు ఉన్నాయి. వాటి వల్ల యువత మత్తు పదార్థాలకు బానిసవుతున్నారు. ఆచార్యపై మాట్లాడితే ఎమ్మెల్యేగా మీరు మాట్లాడండి, కానీ ఎవరూ మాట్లాడితే మేము సహించం అంటూ మండిపడ్డారు. బీజేపీ పార్టీ రాష్ట్ర కౌన్సిలర్ మొగిలి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ రాజకీయంగా విమర్శలు చేస్తే మీరు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తారా? ఇది ఎంతవరకు సమంజసం? మేము మీ మీద వ్యక్తిగత విమర్శలు చేయాలనుకుంటే మీరు కల్వకుర్తిలో తిరగలేరు. బృంగి ఆనంద్ కుమార్ సర్పంచ్గా ఉన్న రోజుల్లో ఎంతో అవినీతి పనులు చేయటం జరిగిందని, గ్రామ పంచాయతీకి కేటాయించిన ప్లాట్లను అమ్ముకున్న ఘన చరిత్ర తనకు ఉందని, గ్రామ పంచాయతీకి చెందిన ప్లాట్లను ప్రభుత్వానికి అప్పజెప్పాలని, తాను అమ్మిన ప్లాట్ల దగ్గరికి ప్రతి బీజేపీ నాయకుడు వెళ్లి చర్చ పెడతామని, చర్చకు నువ్వు సిద్ధమా బృంగి ఆనంద్ కుమార్, బహిరంగ చర్చకు మేము రెడీ అంటూ బీజేపీ పార్టీ రాష్ట్ర కౌన్సిలర్ మొగిలి దుర్గాప్రసాద్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కనుక ప్రెస్ మీట్ నేను మళ్ళీ చెప్తున్నా, రెండోసారి ఎందుకు చెప్తున్నా అంటే ప్రెస్ మీట్ పెట్టడానికి కాదు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉన్నది ప్రెస్ మీట్ కోసం కాదు, అది ఉన్నది ప్రజల కోసం. ఎమ్మెల్యే గారు మీకు చేతనైతే ఈ జిల్లా కలెక్టర్ ప్రతి సోమవారం ప్రజావాణి నిర్వహిస్తుండ్రు. మీరు అంతకన్నా బిజీ ఉంటారా అండి? మీకున్న 2 లక్షల ఓటర్లకు మీరు ప్రతి వారం ఉండండి, మీరు ప్రజలకు అందుబాటులో ఉండండి, నలుగురు అధికారులను పక్కకు పెట్టుకోండి, మండలానికి అధికారులను తీసుకోండి, మండలానికి ఒక వ్యక్తిని ఆడ నియమించండి, ప్రజల సమస్యలు వినండి, ప్రజల కోసం తెరిచి ఉండండి. ఇంతకుముందు కూడా గత ఎమ్మెల్యే కూడా దాన్ని దర్బార్లాగా వేసిండు, ప్రజలు ఆయన బుద్ధి చెప్పారు. మళ్ళీ మీకు ఆ అవకాశం మీరు కూడా అదే దారిలో పోతున్నారు. కేసీఆర్ ఏమో కొంచెం స్లోగా పోయిండు, మీరు కొంచెం స్పీడ్ ఎక్కువ పోతున్నారు. అంటే మీకు 5 ఏళ్ళ టైం కూడా ఉండేటట్లేదు, ఇంకా ఆ లోపలనే పోయేటట్టు. మీకు అవకాశం ఉంటే పార్టీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ మాత్రం ప్రజల కోసమే తెరిచిపెట్టండి. కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందులోకి ఉండొద్దు, ప్రెస్ మీట్లు నిర్వహించొద్దు. ఇది మేము స్ట్రాంగ్ గా గట్టిగా మాట్లాడుతున్నాం. రేపు మాత్రం మీరు ఎవరైనా అక్కడ ప్రెస్ మీట్లు పార్టీకి వెళ్ళి పెడితే మాత్రం మేము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తాం. తర్వాత ఇంకొక మాట చెప్తున్నాను, రాంభూపాల్ రెడ్డి
మీరేం చేస్తారు? ఉదయం చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చినారు. దానిపైన మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అడ్డాగా మార్చిన క్యాంప్ ఆఫీస్ను తక్షణమే ఎమ్మెల్యే గారు స్పందించి నెక్స్ట్ టైం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రెస్ మీట్లకు కానీ మీరు కూర్చునే అడ్డాకు కాకుండా అధికార సమీక్షకు ఉపయోగించుకోవాలని చెప్పి ఎమ్మెల్యేకు హితవు పలుకుతున్నాం.
మేము అడుగుతున్నాం, రాజకీయ విమర్శ చేస్తే వ్యక్తిగతంగా.
నువ్వు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ప్రజలను మోసం చేసి గెలిచినావు కాబట్టి వ్యక్తిగతంగా దూషించే హక్కు మీకు లేదు. అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. పని చేయనప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్షం అనేది ప్రశ్నిస్తుంది. మీరు నరేంద్ర మోడీని మాట్లాడేంత అర్హులు కారు, అది ఒకసారి గమనించాలి. విదేశాలతో సహితం నరేంద్ర మోడీని ఒక దేవునిలాగా కొలుస్తున్నారు, ప్రతి దగ్గర గౌరవిస్తున్నారు. ఆయనను మీరు మాట్లాడేంత కెపాసిటీ కాదు. మీరు మాట్లాడిన వాళ్ళు మీ మాటలను వెనక్కి తీసుకోవాలి. ఏది ఉన్నా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి కల్వకుర్తి అభివృద్ధి కోసం ఖచ్చితంగా పనిచేయాలి. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు కాలేజ్ గ్రౌండ్ చుట్టూ షెడ్లు నిర్మించారు. వాటిని ఇంతవరకు ఎందుకు ఓపెన్ చేస్తలేరు? డబుల్ బెడ్రూమ్స్ చేసినారు, అది ఎంతవరకు చేసినారు? డబుల్ బెడ్రూమ్ అవతలు కట్టిస్తే వాటిని మీరు వచ్చి కలర్లు వేసుకొని ఓపెన్ చేసారు. ఓకే, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ పని మీరు చేసారు, కాదంటలేదు. ఈ షెడ్లను కూడా అతి త్వరలో ప్రజలు మొత్తము వానలో కూరగాయలు అవి ఇవి పెట్టుకొని పండ్లు పెట్టుకొని ఇబ్బంది పడుతున్నారు. వాటిని వెంటనే మీరు శ్రద్ధ చేసి వాటిని అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు మీరు అర్హులకు ఎవరికి ఇచ్చారు? మీ ఎంట తిరిగే చెంచగాళ్లకు, మీ ఎంట పాట పాడే వాళ్ళకి ఇచ్చారు. నేను ఒకటే కోరుతున్నాను, అర్హులైన వాళ్ళకు మీరు ఇండ్లు ఇవ్వనట్టయితే ఖచ్చితంగా దీని మీద మేము ఇంకా కార్యక్రమం తీసుకొని మీకు బుద్ధి చెప్తామని చెప్పేసి ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు ఏం మాట్లాడుతారు, ఏం చేస్తారు ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా పని చేసే వాళ్ళకే ఓట్లేస్తారు. దాన్ని నేను
మీ బలం ఎంత అంటారు. ఒకసారి ఆనంద్ కుమార్కి చెప్తున్నాం, మా బలం ఎంతనో ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలుస్తుంది. మీకన్నా మాకు ఒక 148 ఓట్లు తక్కువ వచ్చినాయి. పోయినసారి మున్సిపల్ ఎలక్షన్లో మీరంతా టీఆర్ఎస్ కాంగ్రెస్ ములాఖాత్ అయితేనే మీరు అన్నున్నారు. ప్రతి వాళ్ళ మేమే సెకండ్ పొజిషన్లో ఉన్నాం. ప్రతి వాళ్ళ ప్రతి ప్రతి మీరు ఫస్ట్, మేము సెకండే ఉన్నాం. ప్రతి వాళ్ళ కూడా 5 నుంచి 10 ఓట్ల తేడాతో ఓడిపోయినాం. మీలేక వాళ్ళతోని ఒకే పార్టీలో ఉంటూ ఇంకో పార్టీలా మేము అది చేయలేదు. ఒకే పార్టీ ఒకే జెండా కింద పనిచేస్తాం కాబట్టి ప్రజలు ఇప్పటికైనా మమ్మల్ని ఆదరిస్తారు. ప్రజల కల్వకుర్తిల సమస్యల గురించి పోరాటం చేసిందంటే ఒకే ఒక పార్టీ, అది బీజేపీ పార్టీ. మీరు ఎప్పుడైనా పోరాటం చేసినా చెప్పండి. మీరు ఏ పోరాటం చేద్దామంటే రేపు ఏ పార్టీ పోతారో తెలియదు కాబట్టి సప్పుడు కాకుండా ఉంటారు. మీరు ఏమైనా చేయాలనుకుంటే మన శివ చౌక్ కాడ పాత కల్వకుర్తి పాతది ఒక స్థలం ఉంది, ఆ స్థలం అభివృద్ధి చేయండి, షాపింగ్ కాంప్లెక్స్ కట్టండి, కల్వకుర్తికి ప్రజలకు అక్కర వచ్చేది పెట్టండి. అంతేగాని మీరెంత మేమంత అనుకుంటే మీకన్నా భాష మాకు ఇంకెక్కువ వస్తుంది, మీకు కూడా తెలుస్తుంది.
భాష వస్తుంది, ఏం చేయాలో అది కూడా.
లోకల్ నాయకులు కూడా బీజేపీ మంత్రులను పట్టుకొని బీజేపీ కార్యకర్త ఇప్పటివరకు ఒక పని చేసుకోలేదు. కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ మినిస్టర్లు పట్టుకొని కాలేజీలల్లా, హాస్పిటల్ ఎక్కడెక్కడ వాళ్ళు కూడా సొంత ప్రయోజనాలు చేసుకుంటారంటే మేమేమన్నా వాళ్ళని అట్లా అంటున్నామా? వాళ్ళు అన్నందుకు మేము విమర్శించాల్సి వస్తున్నాయి. వ్యక్తిగత విషయాలు మానుకోండి. ఇంకా ముఖ్య ఉద్దేశం ఒకటి చెప్పాలంటే ఏంటంటే, కొంతమంది అక్కడ ప్రెస్ మీట్ కూర్చున్న వాళ్ళంతా బీసీ నాయకులు కూడా ఒకరిద్దరు రెడ్లే ఉంటారని చెప్తారు. అదే బీసీ నాయకులు ఇక్కడ ఇవాళ ఉన్నాము. మరి 42% మన నరేంద్ర మోడీ ఇస్తాడా, మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇస్తాడా? మీరు ఆలోచించుకోండి. 42% మేము చెప్పకుండా బీజేపీ నిబద్ధతతోని మీరు ఏదైతే ఉందో మైనారిటీ సోదరులది 10% పక్కకు పెడితే 42% ఇవన్నీ మేము సిద్ధంగా ఉన్నాం, మేము మీదేసుకొని తెస్తా అని మా కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి మీకు ఇంతకంటే ఏం కావాలో ఆలోచించి.